నా పొలం కౌలుకిత్తా చేత్తవా అల్లుడు? నా పొలం కౌలుకిత్తా చేత్తవా అల్లుడు?
వెళ్ళు మావా, వెళ్ళు వెళ్ళు మావా.
ఆడు బరాబర్ దున్నుతలేడా అత్త నీ పొలం?
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
ఆడు బరాబర్ దున్నుతలేడా అత్త నీ పొలం?
ఏ వాన్ ముఖం పాడుగాను, చేన్ల నాగలు దించంగానే డీజిల్ అయిపోయింది అంటాండు. ఏ వాన్ ముఖం పాడుగాను, చేన్ల నాగలు దించంగానే డీజిల్ అయిపోయింది అంటాండు.
నీ అవ్వ నిన్న వాన భలే పడ్డది. తొలిసూరు సినుకు పడంగానే చీ అవ్వ దున్నితే ఈ మజానే వేరు. అక్క నా బండి చూడు గడ్డ గడ్డ ఉన్నది.
అల్లుడు, ఓ అల్లుడు, ఉన్నావా?
అగో అత్త గిటాచ్చినావు, మామలేడా ఇంటికాడ? మామలేడా ఇంటికాడ?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
నీ మామ పాడుగాను, ఉన్నా కూడా ఏం చెయ్యడు గాని నా పొలం కౌలుకిత్తా చేత్తవా అల్లుడు? నా పొలం కౌలుకిత్తా చేత్తవా అల్లుడు?
వెళ్ళు మావా, వెళ్ళు వెళ్ళు మావా.
అగో ఇంకా రాజుగానికి కౌలుకిత్తి కదా నీ పొలం, ఆడు బరాబర్ దున్నుతలేడా అత్త నీ పొలం?
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
ఆడు బరాబర్ దున్నుతలేడా అత్త నీ పొలం?
వాడు మంచిగా దున్నినాక నిన్ను నీ దగ్గరికి ఎందుకు అత్తా అల్లుడు? వాడు మంచిగా దున్నినాక నిన్ను నీ దగ్గరికి ఎందుకు అత్తా అల్లుడు?
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
వాని దగ్గరికే పోకపోదునా?
ఓహో అట్లనా, ఆడు ఒక్కసారికి నేను పడ్డాడా? నేనైతే 20 ఆళ్ళు దున్నుతుండే, నేనైతే 20 ఆళ్ళు దున్నుతుండే.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఏ వాని ముఖం పాడుగాను, చేన్ల నాగలు దించంగానే డీజిల్ అయిపోయింది అంటాండు.
అయ్యో అత్త, నీకెంత కట్టమచ్చే, మామని దున్నమంటే ఏంది ఈ పొలం?
నీ మామ తాడు తెంప, మామకు మన పొలాల కన్నా మంది పొలాల మీద ఎక్కువ ఇంట్రెస్ట్. ఈగేడ దున్నుతాడు మీ మామ నా పొలం.
సరేగాని అత్త, ఎప్పుడు దున్నాలో చెప్పు, వచ్చి దున్నుతా నీ పొలం.
ఈడేం మనిషి, పొలం దగ్గర పెట్టుకొని దున్నుమాట దున్నుతలేడు, పిచ్చోడా మంచోడా ఈడు.
ఆగో అత్త గట్ల బీరిపోయినావు, మనం ఒకసారి రంగంలో దిగినాం అనుకో సుక్కలే.
సరే సరే, నా పొలం కౌలుకిత్తా ఎంతితో చెప్పల్లుడు.
ఎంత ఇచ్చేది ఏంది అత్త, 5 ఏళ్ళకు రాసి పో కాగితం, 50,000 ఇస్తా.
సరే అల్లుడు, మరి మంచిగా దున్నాలే నా పొలం.
నువ్వేం ఫికర్ కాకు, నీ పొలం బరాబర్ మస్తు దున్నుతా పో.
దున్నుడు మా దున్నుతావు కానీ చేన్లు అన్ని ముండ్ల చెట్లు ఉన్నాయి, ఎట్లా దున్నుతావో ఏమో. గడ 2 ఎకరాలు బీడుంది, అది దున్నుతావా అల్లుడు?
ఆగో అత్త, నాకు బీడు పడ్డ భూములు అంటే పాయిరం. ఇగో నీకోసం దాని మంచిగా బ్లేడ్ వేసి ప్లవ్ వేసి మంచిగా దున్నితా పో నీ పొలం.
ఇగో అల్లుడు, మరి అందులో ఎరువులు బాగా పోసి పెంచిన, నువ్వు దున్నేటప్పుడు మరి చూసుకుంటా దున్ను, సరేనా అల్లుడు?
ఇగో అత్త, నా ఇంటేసి నాగలేసి దున్నింది అనుకో ఎరువులా నిచ్చుకపోవాలి నీ పొలంలా.
సరే అల్లుడు, మరి నా ఇంటేసి దున్నుడిట మర్చిపోయావు.
ఏ సరేగాని అత్త, 90 వేసిన అనుకో నాగా లావాడతా, ఆఫ్ వేసిన అనుకో ఆపకుండా దున్నుతా, ఫుల్ వేసిన అనుకో మొత్తం భూమి అనేది చెదలు చెదలు కావాలి.
ఆ, సరే సరే తీ అల్లుడు, మరి నేను పోతా, దున్నుడైతే మర్చిపోకు అస్సలే.
సరే పోతే పోయినా కానీ రాంగా డీజిల్కి అయితే పట్టుకరా.
సరే తీ అల్లుడు. అల్లుడు సూస్తే బక్కనే ఉన్నాడు కానీ బాగానే హుషారున్నాడు. ఇలా దున్నేటట్టే ఉన్నాడు అల్లుడు. నా పొలం బాగా హుషారు మీద ఉన్నాడు.